హలో అండి, welcome back to my channel. కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుందని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండు బుధవారం అయితే మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. మరి ఎప్పుడు ముగుస్తుందంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై గురువారం అయితే మనకి కార్తీక మాసం అయితే ముగుస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఎన్ని సోమవారాలు వచ్చాయనేది కూడా తెలుసుకుందాం. ఈ కార్తీక సోమవా మాసంలో నాలుగు సోమవారాలు అయితే వచ్చాయండి. మొదటి సోమవారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడు షష్ఠితో మొదలవుతుంది. రెండవ సోమవారం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూ మూడవ తేదీ త్రయోదశితో అయితే మనకి కార్తీక మాసం అయితే ప్రారంభమవుతుంది. మూడవ శనివారం రెండు వేల ఇరవై ఐదు పది పంచమి తిథితో అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. అలాగే నాలుగవ సోమవారం ఇదే అండి ఆఖరి సోమవారం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పది పదిహేడో తేదీ త్రయోదశితో అయితే ముగుస్తుంది. ఈ కార్తీక సోమవారాలు చాలా అంటే చాలా ముఖ్యమైనవండి. ఈ కార్తీక సోమవారాల్లో మనం ఏ కోరికనైతే కోరుకొని దీపాలైతే వెలిగిస్తామో మనకి ఆ శివయ్య అంతా మంచిగా చేకూరుతాడు. సో ఎవరైనా ముఖ్యంగా ఈ అన్ని సోమవారాలు చేయలేకపోయినా ఆఖరి సోమవారం అయినా చేయండి, లేదా సోమవారం సోమవారం అయినా ఆ శివుడికి ఎంతో ఇష్టమైన రోజు సోమవారం కాబట్టి సోమవారం అయినా దీపం పెట్టుకోవచ్చండి. అలాగే ఈ కార్తీక మాసం అంతా ఎవరైతే ఉపవాసం ఉండి దీపాలు వెలిగించి కోరికలు కోరుకుంటారో ఆ కోరికలైతే ఆ శివయ్య నెరవేర్చడానికి చాలా అంటే చాలా తొందరగా అయితే నెరవేరుస్తారండి. ఇదండి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.